మా ప్రభుత్వము ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దాంట్లో ఏదైతే మహిళలకు ఉచిత బస్ సౌకర్యము, అదేవిధంగా గ్యాస్ 500కే గ్యాసు, కరెంటు బిల్లు 200 ఉంటే బిల్లు మాపు. మరి ఇంతవరకు ఈ భారతదేశం లోపల సన్న బియ్యము ఏ నాయకుడు ఇవ్వలేడు. సిరప్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పేద ప్రజలు ప్రతి ఒక్కరూ సన్న బియ్యాన్ని తింటున్నారంటే మరి వారి యొక్క పుణ్యమే. మరి అదేవిధంగా సిగ్గుండాలని మీకు చెప్పడానికైనా కానీ 10 సంవత్సరాల లోపల ఒక రేషన్ కార్డు ఇవ్వనికే ముఖం లేదు మీకు. ఇప్పుడు నిరుపేదలు ఎంత సంతోషంగా ఉన్నారంటే ప్రతి ఒక్క ఇంటికి వారి పెళ్ళైతే వారి కుటుంబం లోపల పక్క జరిపి భార్యాభర్తలకు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలారా, ప్రతి ఒక్క నిత్యావసర పనికిచ్చేటటువంటి రేషన్ కార్డు ఇది. ముఖ్యంగా మీతో కోరేది ఒకటే, మరి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు పేదవారికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది 60 గజాల లోపల ఉన్న వారికి. మరి మా రేవంత్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవ్వాలని చెప్పేసి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు చెప్పడం జరిగింది. అదేవిధంగా సదాశివపేట పట్టణంలో కూడా 240 ఇండ్లు పార్టీలకు అతీతంగా మేము ఇవ్వడం జరుగుతుంది. మరి మీరేమంటున్నారు? మీకు ఏమైనా ఉండాలి అర్థము. 40% మాకు ఇమ్మని చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా మా ముఖ్యమంత్రి చెప్పినప్పుడు మరి పార్టీలకు అతీతం మీకు అవసరం ఏమొచ్చింది? మేము పార్టీలు చూడట్లేదు.